పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ నాయకుడు కాటా శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ, గూడెం మహిపాల్ రెడ్డి ఒక దొంగ అని, ఆ దొంగను జైల్లో పెట్టింది మనమేనని, ఈ రోజు పార్టీలో చేర్చుకొని ఆ దొంగకు పెత్తనం ఇచ్చింది మనమే అన్నారు. కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడే వారిపై కేసులు పెట్టిన ఆ దొంగ మహిపాల్ రెడ్డికి పెత్తనం ఇవ్వడం బాధగా ఉందని మండిపడ్డారు.
ఇప్పుడు ఒకటి అడుగుతా ఉన్నా, ఈరోజు మహిపాల్ రెడ్డి అంటాడు ఎవడు? ఓ దొంగ. ఈరోజు మన సర్కారే వచ్చింది, మన గవర్నమెంటే వచ్చింది. మన గవర్నమెంటే వచ్చినాక తీసుకుపోయి బొక్కల దోసింది మనం కాదా? తీసుకుపోయి మైనింగ్ కేసులో లోపలేసింది మనం కాదా? మన గవర్నమెంటే లోపలేస్తుంది, మన గవర్నమెంటే మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఆహ్వానిస్తున్నా అంటది. అంటే దొంగను మనం చేర్చుకుంటున్నామా? దొంగని రేపొద్దుగాల ప్రజలకు ఏమని సమాధానం చెప్దామని అడుగుతా ఉన్నా నేను. రేపొద్దుగాల ఈరోజు మైనింగ్లో 300 కోట్ల స్కామ్ అయినోడు, ఈరోజు జైలుకు పోయి వచ్చినోడు, మరి అట్లాంటి మనం తీసుకొని ఈరోజు పెత్తనం అప్ప చెప్తున్నామంటే మరి అట్లాంటి దొంగలను మనం ఎంకరేజ్ చేస్తున్నామా అని అడుగుతా ఉన్నా నేను. ఈరోజు బాధపడి అడుగుతా ఉన్నా. ఈరోజు నేను మా కాంగ్రెస్ పార్టీని అడుగుతా ఉన్నా, ఇంతమంది కార్యకర్తలు, ఈరోజు వేల మంది కార్యకర్తలు, మరి తనతోని ఆయన పార్టీ అధికారం ఉన్నప్పుడు ఎంత అణచివేసిండో మరి ఆయన తీసుకొచ్చి ఈరోజు పెత్తనం చేపిస్తా ఉన్నారు మీరు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.